ఫ్రెండ్స్ నమస్తే. ఒక్కసారి మన SPOORTHY MOTHER HOME కట్టిస్తున్నటువంటి అనాథాశ్రమం పరిస్థితి చూడండి ఒక్కసారి. ఇది హైవే పూర్తిగా, అంటే దాతలకు దీన్ని మేము చేరవేయడంలో విఫలమయ్యామో లేదో తెలీదు. నేనైతే విఫలమయ్యామో అనుకుంటున్నాను దాతలు చేరవేసే విషయంలో. దీని గురించి పూర్తిగా, అంటే దీని గురించి పూర్తిగా చెప్పే విషయంలో కానీ, దీని గురించి చెప్పే విషయంలో కూడా మేము పూర్తిగా విఫలమయ్యాము అనుకుంటున్నాం. ఎందుకంటే ఇది చూడండి ఒక్కసారి, చెట్లన్నీ పెరిగిపోయినాయి. చెట్లన్నీ పెరిగిపోయి ఇలా ఇలా వచ్చేసింది. అంతా నీట్గా లేదు, చాలా గలీజ్గా ఉంది. అంటే పూర్తిగా చేతిలో రూపాయి డబ్బులు ఎట్లా నిలబడిపోయినాము. డబ్బు ఉంటే మాత్రం కంపల్సరీ దీన్ని వీలైనంత వరకు త్వరగా క్లియర్ చేయాలని చెప్పి చూస్తున్నాము. చూడండి, సిలుం పట్టిపోతున్నాయి మొత్తం, అంటే కడ్డీలన్నీ. అంటే మా ప్లాన్ ఎంత ప్లాన్ చేసామంటే చాలా ఉత్సాహంతో ప్లాన్ చేసి చాలా వరకు ప్రయత్నం చేశాము. కానీ ఇలా నిలబడిపోతుంది అయితే మేము అనుకోలేదు. ఎంత చాలా దారుణంగా ఉందో చూడండి, ఎంత దారుణంగా ఉందో అసలు పరిస్థితి. నేనైతే ఏం నిస్సహాయ స్థితిలో నిలబడిపోయినాను, ఏం చేయలేని స్థితిలో ఉన్నాను. కనీసం నా చేతిలో ఏం కొంచెం ఉన్నా కూడా చేయడానికైతే నేను సిద్ధంగా ఉన్నా. చూసారు కదా ఫ్రెండ్స్, కడ్డీలు కూడా ఇలాగే నిలబడిపోయినాయి. అంటే మేము దీన్ని నిలబెట్టాలనే ఉద్దేశం అయితే మాకు లేదు కాబట్టి కడ్డీలని తెప్పించాము. సడన్గా చేతిలో డబ్బు లేకపోయి నిలబడిపోయాము. కూలీల డబ్బులు ఇవ్వాలంటే నిలబడిపోయినాము. సిమెంట్ చూడండి ఒక్కసారి, సిమెంట్ కూడా తెప్పించి పెట్టినా సిమెంట్ కూడా మొత్తం అంతా గడ్డగట్టిపోయింది. కేవలం చేతిలో కూలీలకు డబ్బులు ఇచ్చే పరిస్థితి లేక నిలబడిపోయింది. సిమెంట్ తెప్పించాము, కడ్డీలు తెప్పించాము, అన్నీ ఉన్నాయి. అన్నీ తెప్పించుకొని కూడా చేతిలో డబ్బు లేక కేవలం మా చేతిలో కూలీలకు ఇచ్చే డబ్బు కనీసం ఉండినా కూడా ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఎందుకంటే కడ్డీలు ఉన్నాయి, సిమెంట్ ఉండింది, ఆ టైంలో అన్నీ రెడీగా ఉండినాయి. కేవలం ఇష్ట కంకర చేతిలో డబ్బులు ఉంటే మాత్రం ఇవి పూర్తిగా అయిపోతాయి. ఈరోజు ఇలా నిస్సహాయ స్థితిలో ఉండిపోయినామంటే మరి అది నా బలహీనత అనుకోవచ్చు, లేదంటే నేను చెప్పే విధానం సరిగా లేకపోవచ్చు. చూద్దాం, ఏదేమైనా దేవుని దయ, దేవుని మీద భారం వేసి చూద్దాము. పని అవుతుందనా? ఆ మట్టి లోపల వేసేయాల, లోపల వేసి ఇవంతా క్లీన్ చేయాలి. ఈ చెట్లు ఇదంతా గీకేసి నీట్గా చేస్తే సరిపోతుంది. వస్తుందా జేసీబీ?
కష్టమేనా?
కష్టమా?
బురదలా అదే డబుల్ పని అవుతుంది మళ్ళీ.
అదే అదే. ఈ వల్ల ఊరికే ఒకసారి అట్లా అన్నా కూడా సెట్ అవుతుందిలే.